ప్రసాద్ గారు,
Good morning madam.
Durgaprasad గారు, ఆఫ్టర్ పండగ తర్వాత ఏదైతే జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు ఫస్ట్ లిస్ట్ కూడా రాబోతుంది అనేది వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఎంతవరకు వాస్తవం? నిజంగానే రాబోతుందా?
అవునండి, అంటే ఉమ్మడి మేనిఫెస్టో తయారవుతుంది. ఆ రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేన ఒక ప్రణాళిక రచిస్తు రచిస్తుంది. తప్పనిసరిగా ఇంకా సమాజంలో కొన్ని వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గాలను కూడా మేము దగ్గరికి చేసుకుంటున్నాం, కొన్ని సంఘాల వాళ్ళని కూడా దగ్గరికి చేసుకున్నాం. ఖచ్చితంగా అంటే ఇదేదో తెలుగుదేశం జనసేన పార్టీ కొరకు కాదు, అధికారం కొరకు కాదు, కేవలం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అరాచకత్వ ప్రభుత్వాన్ని కిందకు దించాలి. ఇప్పుడు ఇవాళ చూసాం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే మంత్రుల్ని ఎమ్మెల్యేలని, ఎమ్మెల్యేలని మంత్రులుగా పంపించటం, ఆ మంత్రుల్ని ఎమ్మెల్యే స్థానాల నుంచి ఎంపీలుగా పంపించటం, ఎంపీ స్థానాల నుంచి ఎమ్మెల్యేలుగా పంపించటం, అంటే సెటిలింగ్ చేయటం. బహుశా నేను నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా కానీ ఇలాంటి వాతావరణం ఎప్పుడూ లేదండి. జనరల్ గా రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళ పార్టీలో పనితీరు బాగలేనప్పుడు కొత్త వాళ్ళకి, అంటే నెక్స్ట్ క్యాడర్ లో ఎవరు బాగా నియోజకవర్గాల్లో పనిచేస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. కానీ ఇక్కడ అట్లా కాదు, ప్రజలు వాళ్లే, వాళ్ళ కార్యకర్తలు వాళ్లే. కానీ క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్కి వచ్చేసరికి ఈ మన ఆఫీసర్స్ షిఫ్టింగ్ లాగా, ట్రాన్స్ఫర్స్ లాగా చేశారు. ఒక దగ్గర పనిచేయని వ్యక్తి ఇంకో దగ్గర ఎట్లా పనిచేస్తాడో వారు మరి ఏ విధంగా ఆలోచించుకున్నారో వారికి ఉన్న రిపోర్ట్స్ ఏంటో మాకు తెలియదు. కానీ ఫస్ట్ టైం రాజకీయాల్లో ఇలాంటి షిఫ్టింగ్ జరగటం ఫస్ట్ టైం నాకు తెలిసి.
కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు ఉన్న ఇప్పటి వరకు ఉన్న పాలిటిక్స్ కాకుండా కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నారు. ఈ విధంగానే చేయాలా రాజకీయాలంటే? లేదు ఆ మారుస్తాము ట్రెండ్ అనే విధంగా ముందుకెళ్తున్నారు.
ఆ లేలే, వారి పందాలో వారు చేస్తున్నారు. కానీ ప్రజలకు అర్థమైంది ఏంటంటే ఎంపీగా ఉన్న అతను సరిగా ఏడు కాన్స్టిట్యున్సీల్లో పనిచేయని ఆయన తీసుకొచ్చి మళ్ళా ఒక కాన్స్టిట్యున్సీలో పెట్టాం, ఒక కాన్స్టిట్యున్సీలో సరిగ్గా పనిచేయని ఆయన తీసుకుపోయి ఏడు కాన్స్టిట్యున్సీల్లో పెట్టాం. అంటే ప్రజలు ఏంటి, ఒక ఒక దగ్గర ఇప్పుడు జయరాం మంత్రి ఉన్నాడు, ఆయన మంత్రిగా చేశాడు ఆ నియోజకవర్గం, ఆయన తీసుకుపోయి ఎంపీగా పెట్టారు. అంటే ఒక నియోజకవర్గంలో ఫెయిల్ అయినటువంటి ఒక మంత్రి ఏడు నియోజకవర్గాలకి ఏం చేయగలుగుతాడు? ప్రజలు ప్రజల యొక్క ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలు ఇవి. కాబట్టి సరే, వాళ్ళ పార్టీ వాళ్ళ వాతావరణం ఒకటండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఇవాళ నాయకత్వం మార్పు కొరకు జగన్మోహన్ రెడ్డిని దించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన రిపోర్ట్స్ అన్ని కూడా అర్థమైపోయి చివరి ప్రయత్నంగా ఇది ఒక ప్రయత్నం చేస్తున్నారు. కొత్త ప్రయత్నం ఏం కాకుండా ఇదొకటి మార్పులు చేర్పులు చేసి మళ్ళా అధికారంలోకి రావాలి అనేది చేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ చూస్తే బడ్జెట్ లో చూస్తే అప్పులు చూస్తే అండి విపరీతంగా పెరిగిపోయినాయి. అసలు ఆ రాష్ట్రం ఏమైపోతుందో అనే ఆలోచన ఉందండి. ఇవాళ ఇవాళ దరిదాపుగా పది లక్షల కోట్ల చిల్లర అప్పులు చేశారు. అంటే నిన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తారు, ఒకళ్ళు పది కోట్లు అంటున్నారు, ఒకళ్ళు పదమూడు పది పదివేల కోట్లు కరెక్టే, పదమూడు వేల కోట్లు కరెక్టే. ఎట్లంటే పదివేల కోట్లు ఏమో డైరెక్ట్ తెచ్చారు, ఎస్యు పేరు మీదనేమో మూడు లక్షల కోట్లు తెచ్చారు, మొత్తం పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు ఈరోజు.
రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలో కూరుకుపోయింది అంటారు మీరు.
ఎస్, తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఈనాడు ప్రజలు
మరి ఇదే అప్పులకు ఊబిలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల కన్నా అదనంగా ఇస్తామని చెప్పి మీరు అనౌన్స్ చేస్తున్నారే సూపర్ సిక్స్ ద్వారా, మరి అప్పులు ఎట్లా చేస్తారు?
అదే కదండి తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమము, అభివృద్ధి, మాకు రెండు రెండు కళ్ళండి. Not only సంక్షేమం, అభివృద్ధి కూడా. అదే మేము చెప్పాం, ఇవాళ రాజధాని లేని రాష్ట్రంలో రేపు రాజధాని చేసి అమరావతిని రాజధానిగా చేసి, అమరావతి రాజధాని అనేది మనకు సంపదనిచ్చేటువంటి రాజధానికి తయారు చేస్తాం. అదే సంపదను పేద ప్రజలకు అందరికి పంచుతాం. మేము ఇచ్చే స్కీమ్స్ జనసేన తెలుగుదేశం మేనిఫెస్టోలో ఏం స్కీమ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం. అమలు చేస్తానికి ఆ ధైర్యం తెలుసు. ఒకప్పుడు సమైక్య రాష్ట్రంలో పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు సమైక్య రాష్ట్రంలో పదివేల కోట్ల ఆదాయాన్ని ఏ రకంగా తీసుకుపోయారో ముందుకు మనకు తెలుసు. ఆర్థికంగా ఎంత పరిపుష్టిగా రాష్ట్రాన్ని చేశారో తెలుసు. కాబట్టి ఈరోజు దేశంలో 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 సంక్షేమ పథకాలు అంటేనే తెలుగుదేశం పార్టీ, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి ఆనాడు ఎన్టీ రామారావు గారు జనతా వస్త్రాలతో నుంచి కిలో రూపాయి బియ్యం కాడి నుంచి మొదలు పెట్టిందే మేము కదండి.
రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ముందు అధికారంలో ఉంది మీరే కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు.
దుర్గాప్రసాద్ గారికి ఒక ప్రశ్న అండి.
పేదవాళ్ళకి సాయం చేయాలనే గుణం ఉండేదే తెలుగుదేశం పార్టీకి కదా.
ఒక నిమిషం నాగార్జున గారు.
పర్లేదు.
కాబట్టి సంక్షేమం అంటే సంక్షేమం చేస్తూ ఆర్థికంగా వనరులు సమకూర్చుకున్నాక రాష్ట్రం పరిపుష్టి అయిన తర్వాత ఇంకొద్దిగా డెవలప్ చేయాలనేది మన ఉద్దేశం.
ఓకే
కానీ వీళ్ళు అట్లా కాదు.
ఓకే మీకు దుర్గాప్రసాద్ గారు నాగార్జున గారి దగ్గర నుంచి నాగార్జున గారి దగ్గర నుంచి ఒక చిన్న క్వశ్చన్ అంట తెలుసుకునే ముందు డిబేట్ లో షార్ట్ బ్రేక్ తీసుకుని ఆ క్వశ్చన్.
ప్రతిదీ అరే ఎక్కడ ఎక్కడ అప్పులండి, అప్పులంటే ఆశ్చర్యం అవుతుంది.